ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. అస్మద్గురుభ్యో నమః. Bhava Mantra ఛానల్లో రాబోయేటువంటి నవరాత్రులు 22వ తారీఖు సెప్టెంబర్ నుంచి 1వ తారీఖు అక్టోబర్ వరకు శరన్నవరాత్రి ఉత్సవాలు జరుగుతాయి. ఈ శరన్నవరాత్రి ఉత్సవంలో శరత్కాలంలో లక్ష్మీదేవికి సంబంధించిన పూజలు కానీ, లేదా మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతికి సంబంధించిన పూజలు కానీ, ఈ చరాచర సృష్టికి అధిష్టాన దేవత అయినటువంటి భువనేశ్వరి దేవి యొక్క పూజ చేస్తే విశేషమైన ఫలితాలు కలుగుతాయి. అటువంటి సాధనల్లో ఈ భువనేశ్వరి సాధన విశిష్టమైంది. భువనేశ్వరి సాధన విశిష్టని నేను వర్ణించడం మొదలు పెడితే చాలా విషయాలు చెప్పాల్సి వస్తుంది. దానికంట ఒక సులువుగా చిన్న మాటలో చెప్తాను. విద్యారణ్య స్వామి అనేటువంటి స్వామివారు మనందరికీ తెలుసు. ఆయన భువనేశ్వరి దేవిని ఉపాసించి అమ్మ యొక్క అనుగ్రహాన్ని పొందారు. ఆ భువనేశ్వరి దేవి యొక్క అనుగ్రహం చేత హరిహర బుక్కరాయలు, విజయనగర సామ్రాజ్య స్థాపకులైనటువంటి హరిహర బుక్కరాయలు వెళ్ళి వారిని అడిగితే భువనేశ్వరీ దేవిని ప్రార్థించి వారు బంగారు వర్షాన్ని కురిపించారు. ఆ బంగారు వర్షంతో వచ్చినటువంటి ధనంతో ఈ విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించడం జరిగిందనమాట. అంటే భువనేశ్వరి యొక్క ఆరాధన ఎవరైతే చేస్తారో జన్మ జన్మాంతరములుగా వారికి ఉన్నటువంటి దరిద్రములన్నీ కూడా తొలగిపోతాయి. అయితే భువనేశ్వరి మంత్రాలు చాలా రకాలుగా చాలా విధాలుగా ఉన్నాయి. నేను చెప్పబోయేటువంటి భువనేశ్వరి మంత్రాన్ని రోజు ఒక అష్టోత్తరం 108 సార్లు కనుక జపం చేస్తూ ఉంటే శుభ ఫలితములు కలుగుతావు అన్నమాట. ఆ మంత్రం హర త్రిపుర భవాని బాలారాజ ప్రజామోహిని సర్వశత్రు విధ్వంసిని మమ చింతిత ఫలం దేహి దేహి భువనేశ్వరి స్వాహ అనేటువంటి మంత్రాన్ని స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే ముందుగా భువనేశ్వరి యొక్క అమ్మవారిని పూజ చేసి అమ్మవారికి పాయసాన్నం కానీ పాలతో చేసినటువంటి పదార్థములు కానీ నివేదన పెట్టి ఈ మంత్రాన్ని రోజుకి ఓ 108 సార్లు తామర పూసల మాలతో జపం చేస్తూ ఉంటే సమస్త శుభములు కలగడం కాకుండా అందరికీ ఐశ్వర్యము, సంతోషము, ఆనందము మొదలవన్నీ కూడా కలుగును. భువనేశ్వరి యొక్క అనుగ్రహం చేత జన్మ జన్మాంతరములుగా మానవుడికి పట్టి పీడిస్తున్నటువంటి దరిద్రములన్నీ కూడా తొలగిపోవును. శుభం మీ Bhava Mantra. కొంచెము నాకు జలుబు జ్వరం ఉండడం చేత గొంతు సరిగ్గా రాలేదు. ఎవరికైనా అర్థం కాకపోతే 1-2 సార్లు విని గమనించగలరు. మీ Bhava Mantra.